Bigg Boss Telugu season 8లో మనం సీజన్ స్టార్ట్ అయ్యే కొత్తలో కొంతమందిని అయితే స్ట్రాంగ్ ప్లేయర్లుగా అనుకున్నాము. వాళ్ళల్లో నిఖిల్, సోనియా, పృథ్వీ, విష్ణు, ఇంకా అంతేకాకుండా సీత గురించి అయితే ఎవరు మనం స్ట్రాంగ్ ప్లేయర్గా ఫస్ట్లో అయితే అనుకోలేదు. కానీ ఎవరై అంచనాలు అయితే ఉన్నాయో అన్నీ కూడా తలకిందులు అయిపోయినాయి అన్నమాట. ఎవరైతే స్ట్రాంగ్ అనుకున్నామో వాళ్ళు వీక్ ప్లేయర్లుగా ప్రూవ్ అవుతున్నారు. ఎవరైతే వీక్ అనుకున్నారో వాళ్ళు స్ట్రాంగెస్ట్ ప్లేయర్లుగా మారుతున్నారన్నమాట. సీజన్ స్టార్టింగ్లో చూసుకున్నట్లయితే సీత కావచ్చు, లేకపోతే యష్మి కావచ్చు, లేకపోతే నాగమణికంఠ కావచ్చు, ప్రేరణ కావచ్చు, వీళ్ళ విషయంలో కొంచెం అనుమానాలు అయితే ఉన్నాయన్నమాట. వీళ్ళు స్ట్రాంగ్ ప్లేయర్లు అవుతారా కాదా అని. ఆ నిఖిల్ అలాగే సోనియా ఇంకా అలాగే విష్ణు కావచ్చు, వీళ్ళ విషయాల్లో అయితే మనకి పృథ్వీ విషయంలో కూడా క్లియర్ కట్ క్లారిటీతో ఉన్నారు. వీళ్ళు స్ట్రాంగ్ ప్లేయర్లు అవుతారు, బిగ్ బాస్ హౌస్ని వీళ్ళు రూల్ చేస్తారు అని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ ఇక్కడ అంచనాలన్నీ తలకిందులు అయిపోయినాయి. నిఖిల్ ఒక్కడే స్ట్రాంగ్ ప్లేయర్గా నిలబడ్డాడు. సోనియా కూడా కొంచెం మైండ్ గేమ్స్ ఒక్కొక్కసారి బ్యాక్ ఫైర్ అవటం, నాగార్జున వార్న్ చేయడంతో ఆమె కొంచెం తటపటాయిస్తూ ఉంది. విష్ణు అయితే క్లియర్ కట్గా తన ఆటని తానే కిందికి లాగేసుకుంటూ ఉంది. ఇక పృథ్వీ గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకుందాం. ఏంటంటే పృథ్వీ హౌస్లో హీరో అవుతాడు, హీరోగా ఉంటాడు. ఏదైతే సీరియల్లో హీరోగా ఉన్నాడో బిగ్ బాస్ హౌస్లో కూడా పృథ్వీ హీరో అవుతాడు అని చెప్పి అందరూ భావించారు, ఊహించారు. కానీ ఆయనైతే తలకిందులు అయిపోయినాయి. హీరో అవుతాడు అనుకున్న పృథ్వీ జీరోగా మారిపోతూ ఉన్నాడు. అయితే అతనికి స్ట్రెంగ్త్ లేదా లేకపోతే కేపబిలిటీ లేదా అంటే అవన్నీ ఉన్నాయి. కానీ ఆయనకి గేమ్ మీద క్లారిటీ అయితే ఉన్నట్టు కనిపించట్లేదు. ఏదో చిల్లవడానికి హౌస్కి వచ్చాడేమో అని అనిపిస్తుంది. ఏదైతే నిన్న ప్రేరణ అనింది కదా మాట్లాడుతూ, అంటే శనివారం కావచ్చు ఆదివారం ఎపిసోడ్లో ఒక మాట అయితే అనింది ప్రేరణ, ఏమని, ఆయనకి ప్యాంపరింగ్ ఎక్కువైపోయింది సార్ హౌస్లో అని చెప్పి. నిజంగానే పృథ్వీని ప్యాంపర్ చేసే వాళ్ళు ఎక్కువైపోయారన్నమాట. ఎక్కువైపోయేసరికి మనోడు ఎక్కువ కౌచ్కే ఎక్కువ అతుక్కుపోయి స్టికాన్ అయిపోయి ఉంటున్నాడు. గేమ్ మీద ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టట్లేదు. ఎవరు ఏమన్నా కానీ ఎక్కువ రియాక్ట్ అయిపోతూ ఉన్నాడు అనమాట. అవతల టీం వాళ్ళని శత్రువుల్లా చూడటం స్టార్ట్ చేస్తున్నాడు. ఫిజికల్ టాస్క్లు వచ్చినాయి అంటే విజృంభిస్తున్నాడు, అంటే ముందు వెనక చూసుకోవట్లేదు, కొట్టేస్తానని చెప్పి ముందుకెళ్ళిపోతూ ఉన్నాడు. ఆట మీద క్లారిటీ ఉన్నాడు ఎవ్వరు కూడా అలా ఆడరు. ఫిజికల్గా ఆడాలి. ఎలా ఆడాలంటే నిఖిల్ ఆడినట్లు ఆడాలి. అవసరమైనప్పుడు ఎత్తి పక్కన పడేయాలి. నార్మల్గా ఉన్నప్పుడు నార్మల్గా స్ట్రాటజీస్ అనేవి ప్లే చేయాల్సి ఉంటుంది. కానీ పృథ్వీ మాత్రం ఏకంగా మైండ్ కాకుండా ఫిజికల్గానే ఆడటం మొదలుపెట్టాడు. హౌస్లో అందరూ కూడా అదే విషయాన్ని పాయింట్అవుట్ చేయడం మనం చూస్తూనే ఉన్నాము. పృథ్వీ ఓన్లీ బుర్ర వాడట్లేదు. ఓన్లీ ఏం లేదు, ఇట్లా రెడ్ క్లాత్ చూపించి వదిలేస్తే ఏదైతే ఆ దూకుతుందో ఆ స్టైల్లో మనోడు ముందుకెళ్తున్నాడు తప్పితే ఎక్కడ కూడా ఆడుతున్నట్లయితే కనిపించట్లేదు. మైండ్ గేమ్ ఆడుతున్నట్లయితే అసలు కనిపించట్లేదు. ఏదైనా ఉంటే అర్థం పర్థం లేకుండా ఆర్గ్యూ చేయమంటే చేస్తున్నాడు. నిజంగా ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయమే. హీరో కావాల్సిన పృథ్వీ, హీరో అవుతాడు అనుకున్న పృథ్వీ జీరోగా వెళ్ళిపోతున్నాడు అనమాట. గ్రాఫ్ అమాంతం ఇలా పడిపోతూ ఉంది. కొందరిని నమ్ముకొని కొందరి మాటలు వింటూ వాళ్ళు చెప్పిందే చేసుకుంటూ వెళ్తున్నాడు పృథ్వీ. తన సొంత ఆట అయితే ఆడుతున్నట్టు ఎక్కడా కనిపించట్లేదు. ఎప్పటికైనా పృథ్వీ మేలుకుంటే, ఆట అనేది గాడిలో పెట్టుకుంటే మనోడు ఖచ్చితంగా టాప్ 5 కావాల్సినటువంటి కంటెస్టెంట్ అనమాట. కానీ ఇప్పుడు ఎక్కడా కూడా పృథ్వీ టాప్ 5 అవుతాడని ఎవరికి నమ్మకం లేదు. అసలు ఇంకా నిన్న సేవ్ అయిన తీరు చూసుకున్నట్లయితే ఆఖరికి అభయ్తో పోటీ పడుతూ పృథ్వీ అయితే లీస్ట్ పొజిషన్కి వచ్చేసాడనమాట. అది చూసిన తర్వాత అర్థమైంది ఎలా ఎసుంటే ఎసుంటే ఆట ఆడతాడు అనుకున్నాము, ఎలా అయిపోయాడు అని చెప్పి. నిజంగా అయితే పృథ్వీ మీద పెట్టుకున్న అంచనాలు వేరు, అతని మీద ఉన్నటువంటి ఎక్స్పెక్టేషన్స్ కావచ్చు, అతని నుంచి కోరుకున్నది వేరు ఆడియన్స్. కానీ అతను ఇస్తున్న రిజల్ట్ మాత్రం చాలా అంటే చాలా దారుణంగా ఉంది. హీరో కావాల్సిన పృథ్వీ హౌస్లో జీరో అయిపోతున్నాడు, ఆల్రెడీ అయిపోయాడు. ఇదే కంటిన్యూ చేస్తే హౌస్లో నుంచి బయటకు కూడా వచ్చేస్తాడు ఓ నెక్స్ట్ వీక్, ఆ నెక్స్ట్ వీక్. ఎందుకంటే ఇప్పుడు లీస్ట్ పొజిషన్ దాకా వచ్చాడు. ఇప్పుడు కనుక పృథ్వీని నామినేషన్స్లో పెడితే ఖచ్చితంగా హౌస్ నుంచి బయటకు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. దానికి తగ్గట్టుగా ఈ వీక్ కనుక అతను కష్టపడి ఆడకపోతే నెక్స్ట్ వీకే బయటకు వచ్చేయచ్చు. ఎందుకంటే ఆల్రెడీ నామినేషన్స్ అయితే పడినాయి. పృథ్వీ ఖచ్చితంగా నామినేషన్స్లో ఉన్నాడు కాబట్టి హౌస్లో నుంచి వచ్చే ప్రమాదం కూడా ఉంది. మన బాధ ఏంటంటే హీరో అవుతాడు అనుకున్న వాడు జీరో అయిపోతున్నాడు అని చిన్న బాధ అన్నమాట, అంతకుమించి ఏమీ లేదు. కాబట్టి పృథ్వీ ఇప్పటికైనా గేమ్ మార్చుకొని ఒకళ్ళ మాటలు వింటాం మానేసి తన ఆట తాను ఆడుకుంటే ఖచ్చితంగా ముందుకెళ్తాడు. కాస్త కూస్త ఐడియాస్ కానీ లేకపోతే సపోర్ట్ కానీ నిఖిల్ నుంచి తీసుకుంటే బాగుంటుంది. ఇంకా విష్ణు కావచ్చు, యష్మి కావచ్చు, వీళ్ళిద్దరి ఈ దీంట్లో ఈ ఎంటర్టైన్మెంట్ అనే పేరుతో జరిగే ఆ చట్రంలోకి పృథ్వీ వెళ్లకుండా ఉంటే చాలా బాగుంటుంది అనే చెప్పాలి. సో ఓవరాల్గా హీరో అవ్వాలనుకున్న పృథ్వీ జీరో అయ్యాడని మీకు కూడా అనిపిస్తుందా? మీ అభిప్రాయాలను అయితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి.